ఇటు వస్తే
చాలు మీ రాదు వచ్చేస్తాను
అమ్మా ఇటు రాదా? అదిగోరు యాడో, అదిగో అదిగో.
అదిగో అదిగో అదిగో.
Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇదిగోండి, ఇక్కడైతే దొండకాయలు కట్ చేస్తున్నాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కర్రీ చేద్దామని దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇంకా అమ్మ కూడా మార్నింగ్ అంటే ఈరోజు పొలం వెళ్ళిపోయింది, మార్నింగ్ లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు అనమాట. అంటే మార్నింగ్ చేయడం కుదరలేదు, సో దానివల్ల లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు. ఆఫ్టర్నూన్ తీసుకురండి పొలం దగ్గరే అని చెప్పేసి అనింది అనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా అలాగా ఆఫ్టర్నూన్ కర్రీ చేద్దామని దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. కొడవలతో కట్ చేస్తున్నానండి. చెప్పాను కదా ఇక్కడ అమ్మకి చాపింగ్ బోర్డ్ అలవాటు లేదు, అలానే కత్తిపీటతో కూడా కట్ చేయదనమాట. కొడవలతో అయితేనే బాగా కట్ చేస్తుంది. అండ్ నేను కూడా కట్ చేస్తాను, నాకు కూడా ఇక్కడ ఉన్నప్పుడు బాగానే అలవాటు కొడవలతో కట్ చేయడము. సో ఇంకా అలా కొడవలతో కట్ చేస్తున్నాను. సో మీలో ఎంతమందికి ఇలా కొడవలతో వెజిటబుల్స్ కట్ చేయడం వచ్చు అనేది నాకు తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా అక్కడ కోతులు వచ్చాయిలేండి మా ఇంటి దగ్గరికి. సో ఆ డిస్కషన్ అదంతా కూడా మా పిల్లలతో మాట్లాడుకుంటూ ఇంకా అలాగా దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట.
సో ఇంకా దొండకాయలు అయితే వేగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. రైస్ అయితే అయిపోయింది అనమాట. సో కర్రీ కూడా అయిపోతే ఇంకా బాక్స్ కట్టేసేసి అమ్మకి ఇచ్చి రావాలి. యాక్చువల్లీ మార్నింగ్ కుదరలేదు అనమాట, అమ్మ తీసుకెళ్ళలేదు. మార్నింగ్ ఎయిట్ కల్లా వెళ్ళిపోయారు, కుదరలేదు దానివల్ల. సో ఇంకా ఆఫ్టర్నూన్ అన్నం కూర వండిన తర్వాత ఇంక నాన్నకి ఇచ్చి పంపించని చెప్పేసి అనింది అనమాట. ఇంకా నాన్ని పొలాలు చూసి చాలా రోజులు అయిపోతుంది, మేము కూడా వస్తామని చెప్పేసి అడిగాను. ఇంకా మనం అడిగితే వద్దంటారో చెప్పండి, సర్లే తీసుకెళ్తానని చెప్పేసి అన్నారు. సో ఇంక అందుకని స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట. పొలాలు చూసి చాలా ఇయర్స్ అయిపోతుంది, అసలు అటు సైడ్ వెళ్ళి చాలా రోజులు కూడా అవుతుంది అనమాట. సో అందుకని సరదాగా మేము కూడా వస్తాము అండ్ మీకు కూడా చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా వస్తానని చెప్పేసి అడిగాను అనమాట. సో ఇంకా చూడాలి తీసుకెళ్తారు లేదా అనేది. తీసుకెళ్తారులేండి, మనం అడిగి తీసుకెళ్లకుండా ఎలా ఉంటారో చెప్పండి. సో తీసుకెళ్తారు. సో ఇంకా మీకు కూడా చూపించినట్లు ఉంటుంది, మాకు కూడా సరదాగా అలాగే వెళ్ళినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేము కూడా వెళ్తున్నాం అనమాట. అంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు అటు పరిగెత్తని ఇటు పరిగెత్తని చేస్తారు కదా, సో అందుకని చెప్పేసి ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు. అయితే ఇవాళ కుదిరింది, వెళ్దామని అనుకుంటున్నాము. సో అది మీకు కూడా మా ఊరు అలాగే మా పొలాలు ఇవన్నీ చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మా పొలాలు కాదండి, మా ఊరు పొలాలు అయితే చూపిస్తాను అనమాట. మా పొలాలు కొంచెం దూరం వెళ్ళాలి, సో పిల్లలతో అంత దూరం వెళ్ళడం ఇప్పుడు అవ్వదు. సో అందుకని అమ్మకి బాక్స్ ఇవ్వడానికి వెళ్ళే దారిలో ఉన్న ఆ పొలాలు అవన్నీ కూడా మీతో అంటే మీకు చూపిస్తాను. సో ఇంకా ఇదిగోండి, ఇక్కడైతే దొండకాయలు వేగిపోయాయి. వేగిన తర్వాత ఫైనల్గా కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. ఇది బేసిక్ ఫ్రై అయ్యేలండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా, అందుకని మళ్ళీ పర్టికులర్గా అయితే ఏం చూపించలేదు. ఆ దొండకాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసేసి అలాగే వెల్లుల్లి వేస్తాను. ఎందుకంటే దొండకాయ కర్రీలో అంటే ఫ్రైస్లో మెయిన్లీ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. నాకు పర్సనల్గా చాలా ఇష్టం అనమాట. సో అందుకని నేను వెల్లుల్లి కూడా వేస్తాను. ఫైనల్గా కారం వేసేసాను. సో అంతేనండి, సింపుల్గా దొండకాయ ఫ్రై అయితే రెడీ. ఇంకా అటు పక్కన వచ్చేసరికి ఎగ్స్ అనమాట, అంటే నాటుకోడి గుడ్లు నానమ్మ ఇచ్చింది. అంటే మా నానమ్మ కోళ్ళు పెంచుతుంది కదా, సో కోడి పెట్టిందని చెప్పేసేసి ఒక రెండు ఎగ్స్ ఉంటే ఇచ్చింది అనమాట పిల్లలుగా పెట్టమని. సర్లే అని చెప్పేసేసి ఇంకా ఆఫ్టర్నూను దొండకాయ కర్రీతో పాటు ఎగ్ కూడా తింటారులే అని చెప్పేసేసి రెండు ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట. సో అది ఇంక అక్కడ రైస్ అయిపోయింది, అలాగే ఇంకా కర్రీ కూడా అయిపోయింది కదా. సో ఇంకా అదిగోండి అమ్మకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా డైలీ అయితే మార్నింగే తీసుకెళ్ళిపోతుందండి, అంటే మొన్నటి వరకు టెన్కి అలా వెళ్ళారనమాట. సో ఇంక ఈ రోజు నుంచి ఏంటంటే మార్నింగ్ ఎయిట్కి వెళ్ళిపోతున్నారు. సో ఈరోజు అవ్వలేదన్నమాట మార్నింగ్ చేయడము, ఈ దొండకాయలు కట్ చేసి వేగే వరకు కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకని పొలం దగ్గరలే మీరే తీసుకురండి అని చెప్పేసి అనింది. సారీ మమ్మల్ని తీసుకురమ్మనలేదు, నాన్నకిచ్చి పంపించమని చెప్పింది అనమాట. సర్లే మేము కూడా వస్తాంలే సరదాగా అలాగ చూసినట్లు ఉంటుంది అని చెప్పేసి మేము కూడా వస్తామని చెప్పి నాన్న అడిగితే సరే తీసుకెళ్తానని చెప్పేసి అన్నారండి. ఫైనల్గా అయితే మా పొలాలు అవన్నీ ఏమి చూపించను అన్నారు, ఓన్లీ అమ్మ దగ్గరికి వెళ్ళేదే అక్కడి వరకే తీసుకెళ్తానని చెప్పేసి అన్నారు. సర్లే ఆ అదృష్టమైన కలుగుతుంది చాలే అని చెప్పేసి ఓకే చెప్పి ఇంకా తయారయ్యామన్నమాట. సో ఇంకా ఇదిగోండి కోతులు వచ్చాయని చెప్పాను కదా, సో అదిగోండి మా ఇంటి దగ్గరికి కోతులు అయితే వచ్చాయన్నమాట. అసలు ఆ రోజు ఫుల్ ఇదిగోండి ఇది వచ్చేసి మా సావిడి, అలాగే పక్కన అది వచ్చేసి జొన్న చేను అనమాట. అసలు ఆ రోజు మొత్తం కూడా జొన్న చేలోనే ఉన్నాయి. నానమ్మకేమో భయం వేసింది అనమాట. అంటే నానమ్మ ఇల్లు అక్కడే కదా, అన్ని కోతులు వస్తే మరి భయం వేస్తుంది కదండి. సో అందుకని నానమ్మ ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గరే ఉంది. సో ఇంక ఇదిగోండి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆ స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి మరలమ్మ తల్లి గుడి అనమాట. అంటే నేను లాస్ట్ బ్లాగ్లో చూపించాను కదా మరలమ్మ తల్లి గుడి, సో ఆ గుడి. ఇంకా ఇదిగోండి మేమైతే ఇంకా అలాగ వెళ్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా అరటి తోటలు, అలాగే ఇంకా కొబ్బరి చెట్లు, ఇంకా ఇది వచ్చేసి దొండ పందిరండి. ఈ దొండ పందిరి చేను మరి ఎందుకో ఎండిపోయింది. సో ఇంకా అలాగా మేమైతే వెళ్తూ ఉన్నామండి, వెళ్తూ ఉన్నాము. మధ్యలో మాకు తెలిసిన వాళ్ళైతే కనిపించారనమాట. కనిపించి ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి అడిగారు. ఎక్కడికి లేదులే ఇక్కడ వరకే అని చెప్పేసేసి ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాము. సో ఇదిగోండి మరి వీటికి ఆపు అయిపోయిందో ఏమో తెలియదు కానీ మొత్తానికి దొండపందిరి మొత్తం కూడా ఎండిపోయింది అనమాట. సో అది చాలా దగ్గరేనండి, మేము నడుచుకుంటూ వెళ్ళినా సరే జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే రావచ్చు అనమాట. బట్ పిల్లలు ఉన్నారు కదా, సో అది కూడా కాకుండా ఆ రోజు కొంచెం ఎండగా ఉంది. సో మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళడం రావడం అంటే సరిపోతుందిలే పిల్లలతో అని చెప్పేసేసి ఇంకా అలాగా నాన్నే బైక్ మీద అయితే తీసుకెళ్తున్నారు అనమాట. చాలా దగ్గర అందుకే అందుకని చెప్పి ఆ నాన్న నాన్నతో పంపించమని చెప్పేసి అనిందనమాట. సో అది ఇంకా ఫైనల్లీ ఇదిగోండి చేను దగ్గర కూడా వచ్చేసామన్నమాట. అంటే మా చేను కాదులేండి, వేరే వాళ్ళ చేను. సో వాళ్ళకి అమ్మ వాళ్ళు నాటు వేయడానికని వెళ్ళారనమాట. అంటే వరి నాటు ఉంటుంది కదా, సో వరి నాటు వేయడానికని వెళ్ళారు. నిజంగా అండి వాళ్ళు వేసుకున్న డ్రెస్సుల్లో నాకు అసలు మా అమ్మ ఎవరనేది కూడా నేను సరిగ్గా గుర్తుపట్టలేదనమాట. ఎప్పటికో గుర్తుపట్టాను. బాక్స్ అయితే అక్కడ పెట్టాను కానీ అసలు వీళ్ళల్లో మా అమ్మ ఉందా లేదా అని చెప్పేసి డౌట్ పడ్డాను. ఎందుకంటే అమ్మ హ్యాండ్ కూడా రైస్ చేయలేదు ఉన్నానని చెప్పేసేసి. సో ఇంకా అలాగా అమ్మని చాలాసేపు వరకు గుర్తుపట్టలేదండి.
కనిపించిందా?
ఇంకా పొలంలో దిగుదాము అంటే లోపల మొత్తం కూడా వాటర్ అలాగే బురద ఉంది కదండి. సో నేనైతే లోపలికి వెళ్ళలేదన్నమాట. ఇంకా బాక్స్ అయితే అక్కడే పెట్టేశాను. అంటే అందరూ అక్కడే ఉన్నాయి, అది కొంచెం చూస్తున్నారు కదా అక్కడ కవర్స్ అందరూ కూడా అక్కడే ఉన్నాయి. సో ఇంకా అక్కడే పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళందరూ కూడా మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. సో ఇంకా నాకైతే పొలం పని అంతగా అయితే ఏం రాదులేండి. నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇయర్ అంటే ఇలానే సంక్రాంతికి అని వస్తే అప్పుడు మొక్కజొన్న విత్తులు వేయించడానికని తీసుకెళ్లారనమాట అమ్మ వాళ్ళు. అది కూడా మా చేనే. అప్పుడు వెళ్ళాను అంతే. అంతకుముందు కూడా వెళ్ళాను మ్యారేజ్ అవ్వకముందు. బట్ పని అయితే అంతగా ఏం రాదు, ఊరికే చిన్న చిన్న పనులకు తీసుకెళ్లే వాళ్ళు అనమాట. వెళ్ళినా కూడా పని అయితే అంతగా ఏం చేసేదాన్ని కాదండి. ఎందుకంటే వెళ్ళడం నాకు ఊరికే కళ్ళు తిరిగాయి అనమాట. అంతగా పని కూడా చేసేదాన్ని కాదు, ఎండలు ఎక్కువ ఉండలేను, స్టిల్ ఇప్పటికి కూడా ఉండలేను అనమాట. ఎండలో వెళ్తే చాలు ఊరికే కళ్ళు తిరుగుతాయి అనమాట. సో అందుకని నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇయర్ వెళ్ళాను మొక్కజొన్న ఇత్తులు వేయడానికి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్ళలేదు. అంటే ఇంకా కన్సీవ్ అవ్వడం, పిల్లలు పుట్టడం ఇంకా కుదరలేదన్నమాట. సో అది ఇంకా ఈ స్ట్రైట్ వెళ్తే మా పొలాలు వస్తాయి. అండ్ ఇటు పక్కన ఇదిగోండి ఈ రోడ్డును వెళ్తే మా పొలాలు వస్తాయి అన్నమాట. బట్ ఇంకా ఏం వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు. అది కూడా కాకుండా ఆ రోజు కొంచెం ఎండగా ఉందని చెప్పేసి ఇంకా ఏం వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మా ఊరు కాలువ అనమాట. పొలాలన్నిటికి కూడా దీని ద్వారానే వాటర్ అయితే వెళ్తాయి. ఇప్పుడు ఇలా ఉంది కానీ సమ్మర్ వస్తే వాటర్ కూడా ఏం ఉండవు, మొత్తం ఎండిపోద్ది అనమాట. ఇంతకుముందు పొలం నుంచి వచ్చేటప్పుడు ఈ కాలువ దగ్గరే ఆగి కాళ్ళని చేతులు కడుక్కోవడం చేసేవాళ్ళము. ఇప్పుడు ఇలా కొంచెం బ్రిడ్జ్ లాగా కట్టారు కానీ ఇంతకుముందు అయితే ఇలా ఏం లేదులేండి, జస్ట్ రోడ్ లాగే ఉండేదన్నమాట. సో అక్కడే ఆగి చక్కగా కొంచెం సేపు ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట.
ఇప్పుడైతే ఏమీ ఆగను కూడా ఆగలేదు. ఇంకా అలా అమ్మకి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసామండి. ఇచ్చేసి ఇంకా అదిగోండి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట. అసలు నిజంగా అండి వెళ్ళి రావడము జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది అంతే. ఈ టెన్ మినిట్స్ మనసు అయితే చాలా హాయిగా అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ చూసి చాలా రోజులు అయిపోతుందండి. సో ఈ విలేజ్లో ఏంటంటే చక్కగా వీటన్నిటిని ఆస్వాదించడం చూడడానికి మనకి చాలా చాలా బాగుంటుంది. బట్ వెనక పనిచేసే వాళ్ళకి మాత్రం చాలా కష్టంగానే అనిపిస్తుంది అండి, నిజం చెప్తున్నాను. సో ఇంకా అలాగా అమ్మకైతే బాక్స్ ఇచ్చేసి రిటర్న్ అయిపోయాము. ఇంకా అది వచ్చేసి మా ఊరు కృష్ణుడి గుడి అనమాట. ఇందాక మర్లం తల్లి గుడి అని చెప్పాను కదా, ఆ గుడికి ఎదురుగానే ఉంటుందండి కృష్ణుడి గుడి. సో ఇంకా అలాగా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత మా పిల్లలు మళ్ళీ యాజ్ యూజువల్గా ఆటల్లో పడ్డారు. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే మా పెద్దోడు చూస్తున్నారు కదా, మా గేదెలకి మేత అయితే వేస్తున్నాడు అనమాట.
అయ్యా
ఆకులు కోసుకొని తింటుంది దిగట్లో.
వస్తుంది వస్తుంది వస్తుంది. మళ్ళీ మళ్ళీ రా,
నేనా పిచ్చిగా పిచ్చిగా
అదేలే ఎయ్యి మళ్ళీ ఎయ్యి.
అది చెత్త కావాలి.
ఆహా మళ్ళీ వేసిరా పో, ఎల్లు గడ్డి వేసిరారా దమ్ముంటే. అంత భయమేరా,
అంత భయం అంటే భయం లేదుగా.
తలేసిందా?
వస్తుంది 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 అన్న, ఇక అంతగానే వెళ్తున్నా. మళ్ళీ వేసిరారా, ఇంకో వీడియో తెస్తున్నా పో, వీడియో తెస్తున్నా వేసిరా పో.
ఆ చేతి కట్టేసిన రాదు.
రే ఓరే వీడియో తెస్తున్నా వేసిరా పో.
ఇది అన్నీ
అది దీనిదిలే అయిపోయింది కూడా. పెద్ద బేర కాడు చూడు ఎంత ఉందో, దీని కాడు చూడు ఎంత ఉందో, వేసిరా. చిన్నగా అదంతా ఆడే పడుతుంది.
కనపడుతున్నాడు కదా దాంట్లో.
సో ఇంకా అమ్మకైతే బాక్స్ ఇచ్చేసి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. వాళ్ళైతే పడుకున్నారు, అంటే షన్విక్ పడుకున్నాడు, వాసుకేమో టీవీ చూస్తున్నాడు అనమాట. సో ఇంకా నేనే నేను కూడా తినేసేయాలి. తిన్న తర్వాత అయితే ఇంకా నిండా అంట్లు ఉన్నాయండి. అసలు అంట్లు చూస్తుంటేనే ఫస్ట్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి కూడా వాష్ చేయలేదు, అవి కూడా అంతే ఉన్నాయి అనమాట. వాష్ చేద్దాం వాష్ చేద్దాం అంటూ అనుకుంటూ ఉన్నాను. బట్ ఇంకా తర్వాత బద్ధకం వచ్చేసి వాష్ చేయలేదు అనమాట. సో వాటన్నిటిని కూడా వాష్ చేయాలి. సో ఫస్ట్ అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. మా పిల్లలు చక్కగా పడుకున్నారు, షణ్విక్ గాడు పడుకున్నాడు. వాడు మేల్కొని ఉంటే మాత్రం నాకు ఒక రేంజ్లో ఉండేది. ఎందుకంటే ఆ మట్టిలోకి వెళ్ళడం, ఆ నీళ్ళతో ఆడడం అలా చేస్తూ ఉన్నాడు. నాకైతే నిజంగా నాతో ఒక ఆట ఆడుకుంటున్నారు అనమాట ఇక్కడికి వచ్చినప్పుడు, ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. సో ఏం చేస్తాం కానీ తప్పదు, ఇక్కడంతా కూడా మట్టి ఇదే ఉంటుంది కాబట్టి ఇంక అక్కడే ఆడుకోవాలి.
అయితే నేను కూడా తింటాను. తిన్న తర్వాత సింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయి, వాటిని కూడా వాష్ చేయాలన్నమాట. సో అది.
ఇంకా తర్వాత గిన్నెలు అయితే వాష్ చేశాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వెంటనే వచ్చేసారనమాట, ఫైవ్కి అలా వచ్చేసారు. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత ఇదిగోండి కారం అయితే దంచుతుంది. అంటే ఇది వచ్చేసి మేము మాడుపు కారం అంటామండి. అంటే ధనియాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి వీటన్నిటిని కూడా వేయించేసి ఇలాగ చింత కారంలాగా దంచుతాం అనమాట. చింతపండు వేయించంలేండి, మిగిలినవన్నీ కూడా వేయించి ఇలా కారంలాగా చేస్తాము. అయితే అన్నయ్య చేయమని అడిగాడు తీసుకెళ్ళడానికి, ఇంకా అందుకని అమ్మ చేస్తుంది అనమాట. ముందు రోజే మిక్సీలో వేసేసిందండి. కాకపోతే బాగా స్పైసీ ఉందన్నమాట, బాగా మిర్చి అనుకుంటా, మిర్చి బాగా స్పైసీ అనుకుంటా. సో కారం బాగా మంటగా ఉంది. సో అందుకని మళ్ళీ కొంచెం చింతపండు అలాగే ఉప్పు వేసేసి మళ్ళీ దంచుతుంది అనమాట.
చెయ్యి పనికొచ్చింది కదా చెయ్యి. గోకుల చెట్లు మరి కాదు, ఎప్పుడు మంటలేని కాయలేనే మరి.
ఇది కాదు, మనవి కాదా? మంది కూడా కారం అట్నే ఉంది, కాయలు నల్లగా ఉండయి కానీ.
అందుకే నేను అడిగి తీసుకోమని చెప్పా. మంటకున్న కాయలా మా
ఒక కాయలే ఉంటాయి, ఇన్ని రకాలు ఉండవు గోకుల కొట్లు.
ఎందుకున్నామా అన్ని రకాలు ఉంటుంటే, మిరగాయలు యాడ్ కాకపోయినా సరుకులన్నీ ఉంటున్నాయి కదా, ఉంటాయి.
మరి మిరగాయలు వేద్దా.
మంటున్న కాయలు మంటలేని కాయలు అడిగేవాళ్ళు కూడా ఉంటారు.
మరి మంటకాయలే తీసుకోవాలి, మంటలేని కాయలు ఏం రుచి ఉండిద్ది.
ఆహా, మంటుందని తెలిస్తే కొంచెం ఇవన్నీ మిరగాయలు తగ్గించుకొని ఇవన్నీ కొంచెం ఎక్కువ వేసుకునే పని.
అయ్యో, ఒక గలాసులో అయిపోయింది.
సో అదండి ఫైనల్లీ కారం అయితే ఒక దారికి వచ్చిందనమాట. కొంచెం సాల్ట్, అలాగే కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లి, మళ్ళీ మూడు కూడా ఒకసారి దంచేసి మళ్ళీ కారంలో అయితే మిక్స్ చేస్తే అప్పుడు కొంచెం స్పైస్ అయితే తగ్గింది. అసలు ఆ ఎండుమిర్చి బాగా స్పైసీ అనుకుంటా, చాలా అంటే చాలా ఘాటుగా ఉంది కారము. సో ఫైనల్గా అలాగా కారం అయితే అయిపోయింది. అది అన్నయ్య తీసుకెళ్తానని అడిగాడు, అందుకని అమ్మ ప్రిపేర్ చేసింది అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి పుదీనా చట్నీ అండి. పుదీనా అలాగే పల్లీల చట్నీ అనమాట. కొంచెం పుదీనా ఉంది. సో నైట్ డిన్నర్లోకి ఇంకా దొండకాయ కర్రీ సరిపోదు కదా, సో ఇంకా అందుకని పుదీనా చట్నీ చేద్దాం అన్నట్లు ఇంకా అలా కొంచెం పుదీనా ఉంటే అందులో కొన్ని పల్లీలు వేసేసి ఇదిగోండి పుదీనా చట్నీ అయితే చేస్తుంది అనమాట. ఇంకా పుదీనా కూడా వేయించేసిందండి, వేయించిన పుదీనా వేసింది. అలాగే పల్లీలు కూడా వేయించిన పల్లీలే ఆ స్కిన్ తీసేసి, అంటే ఆ పొట్టు తీసేసి ఆ పల్లీలు కూడా బాగా దంచింది. ఇంకా తర్వాత పుదీనా వేసేసి పుదీనా కూడా బాగా నూరింది. ఇంకా తర్వాత కారం వేస్తుందండి. అంటే ఇందాక చూపించాను కదా మాడుపు కారం అని, ఆ కారము ఒక టూ స్పూన్స్ వేసిందనమాట.
యాక్చువల్గా ఎండుమిరపకాయలు అలాగే ధనియాలు జీరా ఇవన్నీ కూడా ఫ్రై చేసింది, కానీ అవన్నీ మళ్ళీ దంచేసరికి కొంచెం టైం పడుతుంది, ఈ కారం వేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఒక టూ స్పూన్స్ వరకు ఆ కారమే వేసేసింది అనమాట. ఇన్ కేసు స్పైస్ సరిపోలేదనుకోండి మళ్ళీ ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి నూరుకుంటే సరిపోతుంది. సో ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఇలా చేసాము. యాక్చువల్గా ఈ ఐడియా మా నాన్నమ్మకు తట్టిందిలేండి, మాకు తట్టిన ఐడియా కాదు. సో అదే ఇంకా ఇదిగోండి ఇక్కడ మా అన్నయ్య అయితే ఉప్పు కారం అంతా కూడా చెక్ చేస్తున్నాడు సరిపోయిందా లేదా అని. ఎలా ఉందని అడుగుతుంటే నువ్వు చేయలేదు కదా అందుకే బాగుందని చెప్పేసి ఎక్కిరిస్తున్నాడు అనమాట. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో ఏదో చేస్తే కొంచెం ఉప్పు కారమో ఎక్కువ వేసానండి. సో ఇంకా అప్పటి నుంచి కూడా నన్ను ఇలానే ఎక్కిరిస్తాడు అనమాట. నిజంగా అది కూడా నేను అడిగితేనే ఎక్కిరిస్తాడు, నేను అడగకుండా నా పని నేను చేసుకున్నాను అనుకోండి పిలిచి మరీ బాగుందని చెప్తాడు, అడిగితే మాత్రం ఇలానే ఎక్కిరిస్తాడు అనమాట. సో అట్లుంటుంది మా అన్నయ్యతో. సో అది ఇంకా ఫైనల్గా పుదీనా చట్నీ కూడా అయిపోయింది, కరెక్ట్గా సరిపోయాయి అనమాట. టూ స్పూన్స్ కారము అలాగే సాల్ట్ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా అదిగోండి అమ్మ కూడా, అమ్మ అయితే ఒక బౌల్లోకి వేసేస్తుంది. ఇంకా దేన్ని మేము తాలింపు లాంటిది అయితే ఏం పెట్టలేదండి. సో ఒక పూటకే కదా అని చెప్పేసి ఇంక ఇలానే తినేసామన్నమాట. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.